ఎవరు లేరు ఇంట్లో.
భోంచేసి అక్కడే భోజనం.
డ్యూటీకి వెళ్ళిపోయింది, నువ్వేమో షికార్లు తిరగడానికి వెళ్ళావు.
షికార్లంట, పెళ్ళిళ్ళకి పేరంటాలకి వెళ్ళొద్దేమో.
ఒక ఊరు దూరం నడాలా? నడుచుకొని వెళ్ళాను.
మీ ఆడపడుచుని పంపించు, తెలుస్తుంది. నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి, అలాగే మీ వాళ్ళకి షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అంటే నిన్న ఆదివారము అసలు మన చర్చికి వెళ్ళాలి, కానీ మధు ఉన్నారు కదా, అంటే మన అంకుల్ గారు శిష్యుడు అనమాట, తను సేవకుడు అయ్యాడని నేను చాలా వీడియోలో మీకు షార్ట్లో కూడా చెప్పాను. అయితే సాక్ష్యం అక్కడ కూడా చెప్పాలని అనుకున్నాము. అయితే తగ్గాక సాక్ష్యం చెప్తాము మామయ్య అని చెప్పేసి స్వాతి అన్నది. అయితే వాళ్ళు ఇన్వైట్ చేశారు ఈరోజు రమ్మని. అంటే నిన్న ఆదివారం 8:30కే స్టార్ట్ అయిపోద్ది అంటే ఇంక మేము కూడా తొందర తొందరగా బయలుదేరి అయితే వెళ్ళాము. వర్షం వస్తున్న కారణంగా కొంచెం లేట్ అయింది, అయినా బాగా జరిగిందండి ప్రేయరు.
దినాన్ని ఇప్పుడు ఒక స్పెషల్ మీటింగ్ ఏర్పాటు చేయాలనే ఆసక్తితో మనం ఎదురు చూసాం. ఈ దినాన్ని మనం మూడు సాక్ష్యాలు పంచుకోబోతున్నాం. మూడు సాక్ష్యాలు. ఆ మూడు సాక్ష్యాల్లో మొదటిది, మా చెల్లికి ప్రసన్నకి 7 సంవత్సరాల తర్వాత దేవుడు గర్భఫలం ఇచ్చి మగబిడ్డనిచ్చాడు. రెండో సాక్ష్యం, మన మధ్యలో ఉన్న స్వాతి, మా గురువు గారి యొక్క పెద్ద అమ్మాయి, చాలా బలహీనంగా ఉన్నప్పుడు అందరూ ప్రార్థన చేశారు, అందులో మేము కూడా ప్రార్థన చేసాం, మా సంఘం కూడా ప్రార్థన చేసింది. ఆల్ నైట్ ప్రేయర్లు అవ్వచ్చు, ప్రతిసారి కూడా జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుడు అద్భుతంగా తనను బ్రతికించాడు, నడిపించాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇక మూడోది మా తమ్ముడు సాక్ష్యం ఒకటి ఏంటంటే, బ్యాక్ పెయిన్, ఈ యొక్క ఎముకలన్నీ కూడా నొప్పి వచ్చేస్తున్నాయి, చనిపోతే బాగుండు అనే స్థితిలో కూడా అనిపించిందట. అప్పుడు వైజాగ్ వెళ్ళి టెస్టులు చేయించుకున్నప్పుడు, MRI scan, మరో స్కాన్ అన్ని చేయించుకున్నప్పుడు రిపోర్ట్లో ఏమీ లేదని వచ్చిందట.
దేవునికి
ఏమీ లేదు, ఏమైనా ఉంటుందేమో, ఏంటి బాధ ఏంటని. ఏమీ లేదు, నువ్వు పడుకుంటున్నావు కదా, పరుపు అది మార్చుకో చాలు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
జరిగింది. మూడు సాక్ష్యాలు ఉన్నాయి. మూడు సాక్ష్యాలు కూడా చక్కగా విని వారి కుటుంబాల కోసం దేవుడు చేసిన మేలులు, వారి యొక్క చెప్తున్న సాక్ష్యాలను బట్టి ఇంకా అనేక మంది బలపరచబడి ఆయన గొప్ప దేవుడిని నమ్మి ఆయన విశ్వాసం ఉంచి ఆయన చేసే మేలును అందరూ ఎదురు చూసి, అందరూ రుచి చూసే వరకు అందరూ పొందుకునేలాగా ఈ సాక్ష్యాలు పంచుకుంటున్న బిడ్డలకి ధైర్యమును, జ్ఞానమును, బలమును దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుని ఈ యొక్క ఆదివారపు ఆరాధన మనం ప్రారంభించుకుందామండి.
ఇంకా స్వాతి వాళ్ళు అలాగే దివ్య కూడా పాటలు అయితే పాడారండి. పాటలు పాడాక ప్రసంగం అయిపోయాక మూడు సాక్ష్యాలు నేను లైవ్ పెట్టాను, అందుకే వీడియో అయితే తీయలేదు. లైవ్ పెట్టడం వల్ల వీడియో అయితే తీయడం కుదరలేదు అనుకోండి. కానీ చాలా బాగా ప్రేయర్ అయితే జరిగింది. మూడు సాక్ష్యాలు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో ఉందండి, చూడొచ్చు. ఇంకా నవ్యనైతే బైబిల్ చదవమని చెప్పారు, ఇంక తను బైబిల్ చదివింది. చాలా బాగా జరిగింది ప్రేయరు. 3 సంవత్సరాల నుంచి స్లాబ్ లేకుండా ఒట్టి పరదాల మీదే ప్రేయర్ చేశారండి. మొన్నే స్లాబ్ వేశారు. అయితే ఆ రోజు మనకి ఫోన్ చేశారు కానీ నాకే వెళ్ళడానికి కుదరలేదు. అంకుల్కి ఆ రోజు జ్వరము, అంటే ఝాన్సీని దించేసి వచ్చాం కదా ఆ టైంలో, ఇంకా ఆ రోజు అయితే వెళ్ళలేకపోయాము. కానీ ఇంకా ఈ కార్యక్రమం ఉందని మాకు చెప్పలేదు, మేమేమీ తీసుకెళ్ళలేదు. చాలా <laughs> బాధ అనిపించింది. అంటే మధు చెప్పలేదు ఇలాగ పుట్టెంటుకలు అన్నం ముట్టించడం అనేసి. అంటే మధు వాళ్ళ చెల్లేనండి. మధుకి ఒక తమ్ముడుని చెల్లి. ఆ తమ్ముడికి కూడా బాగోపోతే మధు చెప్పాడు కదా, ఆ మూడు సాక్ష్యాలు స్వాతి సాక్ష్యంతో లైవ్లో ఫుల్గా ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. అయితే నిజంగా 7 సంవత్సరాల తర్వాత బాబు పుట్టడం, నిజంగా ఆ అమ్మాయి ఏడుపు, ఏ ఫంక్షన్ కల్లా వెళ్ళాలంటే ఎంత బాధపడిందో మీకు నిజంగా ఆ సాక్ష్యంలో తెలుస్తుంది. సిగ్గుపడి ఎక్కడికి వెళ్ళేది కాదంట. అలాగా అవమానిస్తారండి చాలామంది, చాలా ఎగతాళిగా మాట్లాడతారు. అలా మాట్లాడొద్దని నేను చాలా వీడియోలో చెప్పాను. ఇంకా భోజనం అరేంజ్ చేశారు. భోజనం వంట చేసుకోకుండా రమ్మని ముందే చెప్పారనుకోండి. అయితే ఇంకా మేము భోంచేసి మమ్మల్ని దగ్గరుండి అన్నీ చూశారు. అయితే నాకే ఇంకా అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెప్పబుద్ధి అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు నాకు చెప్పలేదు ఇలాగా పుట్టెంటుకలు అన్నం ముట్టించడం అని. నేను చెప్తే బాబుకి ఏమో జత బట్టలన్నా పట్టుకొని వెళ్తాం కదండి. నాకే ఇంకా అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయికి చెప్పబుద్ధి అవ్వలేదు. తర్వాత ఎప్పుడన్నా బట్టలు తీసుకొని వెళ్ళి అప్పుడు మాట్లాడదాంలే అని చెప్పేసి ఇంక మధుకు ఒక్కడికే చెప్పేసి సురేష్ వాళ్ళ ఇంటికి వచ్చాము. అంటే ఇంకా సురేష్ లేడనుకోండి, ఇంకా పెద్ద కోడలు కూడా పెళ్ళికి వెళ్ళింది.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందండి, ఛార్జింగ్ కూడా అయిపోయింది, వర్షం ఒకటి వస్తుంది. ఇంక సరే వెళ్ళాము. ఒక గంట కూర్చొని మాట్లాడేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఇంక మేము పడుకుండిపోయి నిద్రపోయి 6 గంటలు లెగిసాం అనుకోండి. ఇంక లెగిసేసరికి మా కోడలు కూడా వచ్చేసింది పెళ్ళికి వెళ్ళి. ఇంక డ్యూటీకి వెళ్ళిన మా రెండో కోడలు కూడా వచ్చేసింది. మా చిన్న కోడలు ఉండి మమ్మల్ని చూసుకుంది. అది నేను పడుకుండిపోద్దా. ఇంకా పినిహాస్ చేసిన అల్లరికి మా జీవనే కాసుకున్నాడండి వాడిని, ఇంకా జీవనే చూసుకున్నాడు. ఇంకా సో ఇద్దరు కోడలతో కూడా మాట్లాడి ఇంకా బయలుదేరామండి. పొద్దున వచ్చాం, పొద్దుట వచ్చాం, ఇంకా ఉండండి అంటున్నాం. పొద్దున వచ్చాం, ప్రార్థన చూసుకొని మీరు నువ్వు ఉంటావు అనుకొని వచ్చాను. పరిమళ ఉండదులే, ఇంకా పరిమళ డ్యూటీకి వెళ్ళిపోద్ది కదా అనుకున్నాను.
డ్యూటీ చూసుకోలేరా?
కోడళ్ళు అంటే మా అన్నయ్య ఉన్నాడు కదా అంటుంది. మరి కోడళ్ళు ఉన్నదానికి నీ కొడుకులు ఉన్నదానికి తేడా లేదా?
రండి.
ఏమొద్దు, ఏమొద్దు.
మధ్యాహ్నం కూడా బిర్యానీ తిన్నాం వదినా, వెళ్తాం. తిన్నామని బాబు. కాదు కాదు, ఇదిగో వచ్చాడు అన్నయ్య బాబు.
వచ్చాడు, 10 నిమిషాలు ఉంటాడు.
ఎవరు రాలేదు, ఎవరు వచ్చారు?
ఆటో అమ్మా చెప్పిందిలే, అలాగే
ఆటో అన్నయ్య.
ఇలా దాటలేదు, ఇలాగే వెళ్ళాలి.
వస్తుంది. తెచ్చి స్పూన్ స్పూన్ వేసి కాదు
ఎవరు మరి నాకయ్యా
కాదు కాదు, మన తుని నుంచి వచ్చారు ఒకరు.
అమ్మ చెప్పింది.
కూర్చోడానికి అట్టుపళ్ళు తెచ్చాను,
తెచ్చిన టైం అయిపోతుంది కదండి బాబు, చాలాసేపు అయిపోయింది.
రెడీ లోపలికి తెచ్చి బయటికి.
దా
మనం ఉండాలి కదా ఉదయం లేచి.
దా
అలాగే అంటుంది మా
రా మరి ఇక్కడ చెప్పు.
నమస్తే అండి.
అబ్బో
ఆరంగా వచ్చిందాం బాబు, వెళ్ళిపోదాం లేకమ్మా లేకమ్మా అని లేకమ్మా లేకమ్మా.
ఆ. బాబాయ్ వీళ్ళందరూ నమస్తే చెప్తున్నారు ఫ్రెండ్స్ మనకి. Very good, very good, very good.
8 గంటలకు వచ్చాం, ఏంటి 2 గంటలకి ఇక్కడికి వచ్చాం మేము.
తిను తిను, నేను తిన్నాను.
అవి చర్చి వచ్చారు మధ్యలో చర్చి అక్కడ భోజనం చేసేసి
అలా ఉన్నాం, ఎవరు లేరు ఇంట్లో.
భోంచేసి అక్కడే భోజనం.
ఆమెమో డ్యూటీకి వెళ్ళిపోయింది, నువ్వేమో శిఖరాలు తిరగడానికి వెళ్ళావు.
శిఖర్లంట పెళ్ళిళ్ళకి పేరెంటాలకి వెళ్ళొద్దేమో.
అలాగే ఒక ఊరు దూరం నడాలా,
ఆ.
నడుచుకొని వెళ్ళాను.
మీ ఆడపడుచుని పంపించు, తెలుస్తుంది నడడం అంటేనే.
చిన్నప్పుడు ఎప్పుడో నడుచుకొని వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు నడిచాను.
నేను వెళ్ళమైతే వెళ్ళమన్నా మానేస్తాను తెలుసా, నేను వెళ్ళలేను.
అన్నీ బండి ఎక్కిన కాడి నుంచి నడడం లేదు కాదు.
సీతే పాపం టీ అది పెట్టించింది
పాపం పరుగులో అమ్మాయి అసలు నడలేదు, ఇంకా వాసిపోతే
పిల్లలతో.
ఆ.
కాళ్ళు.
కేసర బాసర కేసర బాసర పిల్లలు.
పాపం అన్నయ్యే కంట్రోల్, మేము పడుకుని పోయాం.
వాళ్ళు ఎట్టేసేవారు. లాస్ట్ సైకిల్ ఆపుకొచ్చింది మనోడు కోరిక మేరకు. అది జాగ్రత్త డాడీ, జాగ్రత్త.
సీత సీత ఒకతే అలా కొట్టుకుంటుంది పిల్లలతో.
సీత ఒకతే టీ అది పెట్టి పాపము. సీత బాయ్.
బాయ్.
మా జాగ్రత్త.
పొద్దున్న వచ్చారా?
అయితే వదిన గారు
ఆ.
బాయ్.
సీత ఇటు చూడు, ఇటు బాయ్ చెప్పేస్తున్నాడు.
వచ్చేసాం మా దగ్గరికి.
వచ్చావు కదా రెండు సార్లు సీత.
బాయ్ రా, బాయ్ అమ్మా.
వచ్చేలా మళ్ళీ వద్దాం అనుకున్నా. బాయ్ అత్తయ్య.
ఎత్తాను పద, ఎత్తాను ఎత్తాను ఆడు.
అవును,
చూడు ఇలా గుమ్మాలో కడితే అలా పైన అందరూ ఉన్నట్టుంది.
అగ్గగ్లు ఆడిపోయింది నానా. బాయ్.
ఇక్కడ పర్వాలేదు కానీ ఎటు వచ్చినా ట్యాంక్
పట్టుకోమచ్చింది,
చూస్తున్నాడు. మళ్ళీ లోపలికి తీసుకెళ్ళిపోయిన వారం కూర్చో.
పడిపోతాను నేను ఎక్కలేకపోతాను. ఇండియా
ఇండియా.
వద్దు వద్దు, ఆహా మీరు ఎక్కించలేరు. అయినా
బాగున్నారమ్మా?
అమ్మ బాగున్నాను రా, నువ్వు బాగున్నావా?
బాగున్నాం.
అమ్మాయి
సరే రెండు ఒకసారి అసలే
చూడమ్మా ఫోన్
వస్తామా వస్తాం అత్తయ్య,
మానేశారు, ఇంక మొత్తానికి రావడం.
స్వాతి చార్జరు
ఆ?
నేను వస్తాం అనుకుంటున్నా.
నీది కాదు అది.
నాది కాదు. చాలా పద్మ స్వాతమ్మ వచ్చింది.
ఆ.
షాప్ దగ్గర చూసాను, మళ్ళీ వెళ్ళలేదు, వెళ్ళాలనుకున్నాను, స్వాతమ్మ
పర్లేదు పర్లేదు,
అందరూ రండి.
వచ్చేసింది.
ఏది సీత వెళ్ళిపోయిందా?
అప్పటికి ఇంకా ఇంత బాగాలేదు కానీ ఇప్పుడు కొంచెం పర్లేదు.
ఆ.
బండి అది రెండు పక్కల ఎక్కగలుగుతున్నాను, ఒక పక్క ఎక్కలేదు.
ఆహా. బాయ్ చెప్పు.
ప్రార్థన చేయి పూర్తిగా స్వస్థత ఇవ్వాలని.
పోనీలే. చాలా దేవుడి కృప చేశాడమ్మ మన బాయ్ డాడీ.
సరే
బాయ్ చెప్పు.
అత్తమ్మ
జీవను బాయ్ నాన్న.
అమ్మమ్మ అలాగే
బాయ్.
మనోడు ఫుల్ ఎంజాయ్ చేసాడు ఈరోజు నీ కొడుకు అయితే మాత్రం.
బాగానే
పిల్లలతో
సైకిల్
చాలా ఆట ఆడేసాడు వీడు. సీత అరే జ్యోతి బాయ్.
జ్యోతి
బాయ్.
బాయ్. మళ్ళీ వచ్చి ఆడుతుంది మళ్ళీ వస్తావా? ఆ చిన్నోడు మళ్ళీ వస్తావా ఆడుకోవడానికి?
ఆ.
మళ్ళీ వస్తావా ఆడుకోవడానికి?
బాయ్, జాగ్రత్త అమ్మా, బాయ్
ఏ లేట్ అయిపోతుందా?
బాయ్ అమ్మా.
బాయ్.
నడిచే
నడండి.
ఎలా ఎలా వచ్చో అలా తీసుకుపో. అదేలే ఎస్కేసేసింది అన్నావు కదా. జనమే ఇంకా అక్కడ ప్రేయర్ అయిపోగానే వెళ్ళిపోదామని అంకుల్ గారు అయితే కంగారు పెట్టారు. కానీ ఇంకా అక్కడ దాకా వెళ్ళి సురేష్ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా వచ్చేసామని తెలితే ఇంకా వాళ్ళు ఎంత బాధపడతారో ఒకసారి అర్థం చేసుకోండి. నాకు అవన్నీ తలుచుకుంటే బాధ వేస్తుంది. సర్లే నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో, నేను వాళ్ళని కనబడి కాసేపు వాళ్ళతో మాట్లాడి వస్తానులే అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళి కాసేపు స్పెండ్ చేసి వచ్చానండి. అలా మనకి కొద్దిగా మనస్తృప్తిగా అనిపిస్తుంది. నిజంగా ఒకవేళ వాళ్ళు కనబడకుండా వచ్చేస్తే అమ్మ ఇక్కడ దాకా వచ్చింది, ఈ వీధి వరకు వచ్చింది, వీధి పక్కన ఉన్న మన ఇంటికి రాలేదు అని ఫీల్ అవుతారు కదండి. అది అర్థం చేసుకోరు అంకులు. ఇంకా ఆయన తడుచుకుంటా వెళ్ళిపోయారు. సరే వెళ్ళిపోతే వెళ్ళిపోనీలే, నేనేం మాట్లాడలేదండి. అక్కడే గొడవ అవుతుంది మీ అంకుల్కి నాకుని, తప్పదు. ఇంకా కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవుతాను, కొన్ని కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వను. ఇలా ఉంటుంది మా ఇద్దరి గొడవ. సరే ఇంకా మేమైతే బయలుదేరి అయితే వచ్చేసామండి ఇంటికి. ఇగో పినిహాస్ ఏమో బండిలో పడుకుండిపోయాడు. ఇంకా స్వాతి మటుకు దేవుడి దయవల్ల కొద్దిగా అలా ఎక్కుతుంది దిగుతుంది. స్వాతి సాక్ష్యము అలాగే ఇంకా మిగతా వాళ్ళ సాక్ష్యం చూడాలంటే లైవ్ అయితే చూడండి. లక్ష్మి గారు చూశారు, చాలా thank you Lakshmi గారు. అలాగే లక్ష్మి గారు మెసేజ్ పెట్టారండి. అంటే పోయిన వీడియోకి నాకు కామెంట్ బాక్స్ ఆన్ అవ్వకపోతే పాపం ఆవిడ నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, అప్పుడు దా చూసుకోలేదు నేను. చాలా చాలా thanks అండి. ఆదివారం మన ఇంట్లో జరిగిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఉంటానండి, బాయ్.